జై శ్రీరామ్ అందరికీ. మన ఇంట్లో కొబ్బరికాయలు కొట్టినప్పుడు లేకుంటే మనం అదే పనిగా తినాలంటే కూడా మనం 4 కొబ్బరికాయలు కొట్టుకొని కూడా చేసుకోవచ్చండి. ఎందుకంటే పచ్చి కొబ్బరి అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. మనం ఎలా తిన్నా కానీ మంచిది. మనకు జాయింట్ పెయిన్స్ ఉన్నా, తర్వాత మోకాల్లో గుజ్జు అరిగిపోయి నొప్పులైనా అలాంటి వాటికి కూడా చాలా బాగా పనిచేస్తుంది. కాళ్ళు చేతులు నొప్పులు ఉండే వాళ్ళకు కూడా పచ్చి కొబ్బరి చాలా మంచిది. అయితే పచ్చి కొబ్బరి తినలేని వాళ్ళు ఇలా కూడా చేసుకొని తినవచ్చండి. కొబ్బరి లడ్డూలు చాలా బాగుంటాయి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇదేంటంటే హరీబరీగా చేసే వంటలు కావండి, ఇది కొంచెం నిదానంగా చేసుకునేది. ఫస్ట్ మనము కొబ్బరి ముక్క చిప్పలలోకి వెళ్ళి ఆ ముక్కలు తీసుకున్నాక చిన్నగా కట్ చేసుకొని మిక్సీకి వేసుకోవాలి. లేకుంటే ఓపిక ఉన్న వాళ్ళైతే నిదానంగా కొబ్బరి తురిమే దాంతో కూడా తురుముకోవచ్చండి. నేనైతే మిక్సీకి వేసాను. మిక్సీకి వేసి చల్లారిన తర్వాత మళ్ళీ కొంచెం లావు ముక్కలు లావుగా ఉన్నాయని చెప్పేసి అని తర్వాత నేను మిక్సీకి వేసాను. మళ్ళీ వేయించిన తర్వాత కూడా చల్లారిన తర్వాత కొంచెం సన్నం అయ్యేటట్టుగా మిక్సీకి వేసుకున్నాను. ముద్దలాగా ఉన్నది ఇలా పొడి పొడి కావాలి చూడండి. పొడి పొడి అయితేనే ఇది టేస్ట్ వస్తుంది మనకు. ఎందుకోసం అంటే ఇది పచ్చి ముద్దలాగా ఉన్నప్పుడు అది అంత కచ్చా పక్కగా ఉంటుంది కదా, అప్పుడు మనం లడ్డూలు అలాంటివి చేసినప్పుడు కూడా నిల్వ ఉండవు అన్నట్టు. అందుకోసం అని చెప్పేసి అని మనం పొడి పొడిలాగా చేసుకొని ముక్కలు లావుగా ఉన్నాయి అనుకుంటే ఒకసారి మళ్ళీ మిక్సీకి వేసుకుంటే బాగుంటుంది. నేనైతే అలాగే చేశాను. ముక్కలు అయితే కొంచెం లావుగా ఉన్నాయని చెప్పేసి అని మిక్సీకి వేసుకొని దోరగా వేయించిన దాంట్లో చల్లారిచ్చినాక అప్పుడు మళ్ళీ మిక్సీకి వేసి ఇంకొంచెం పొడిలాగా చేసుకున్నానండి. అయితే ఇది బెల్లం మాత్రము దానికి సమానంగా తీసుకున్నాను. ఇది హాఫ్ కిలో ఉందనుకోండి, హాఫ్ కిలో బెల్లం తీసుకున్నాను. బెల్లం కరిగించడానికి హాఫ్ కిలో బెల్లానికి ఒక చిన్న గ్లాసు నీళ్ళు పోసాను. అందులో ఒక 2 స్పూన్ల నెయ్యి వేసానండి. ఎందుకంటే నెయ్యితో మంచి టేస్ట్ వస్తుంది. నెయ్యి కూడా మనకు ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి అలా చేశాను. పాకం మాత్రం మరీ ఎక్కువ వచ్చే పని లేదండి, సన్నగా తీగ పాకం లాగా వస్తే చాలు. అంటే తీగలు ఇట్లా పడాలని కూడా ఏం లేదు. బెల్లం అంతా కరిగి ఇలా చూడండి మంచిగా బుడగలు బుడగల్లాగా పొంగుతుంది కదా. అప్పుడు మనము ఈ కొబ్బరి పొడిని వేసేసుకొని కొంచెం చల్లారనిచ్చి అప్పుడు ముద్దలు కట్టుకోవాలండి. ముద్దలు కట్టుకొని ఇంకా మనకి ఇష్టం ఉన్నప్పుడు ఇంట్లో పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ యూత్ కానీ ఎవరైనా తినొచ్చండి. అందరికీ ఆరోగ్యానికి మంచిది. పెద్దవాళ్ళకైతే కాళ్ళ నొప్పులు ఉండే వాళ్ళకైతే ఇంకా మంచిది. ఇది తర్వాత ఇది ఒక నేనైతే తాంబాలంలో పోసాను చూడండి. కొంచెం చల్లారాలి కదా, చల్లారితేనే కదా మంచిగా మనము లడ్డూలు ఇట్లా కట్టడానికి ఇట్లా బాగుంటుందని చెప్పేసి అని మంచిగా చల్లారనిచ్చి అప్పుడు చిన్న చిన్న లడ్డూల్లాగా చేసుకొని ఆరిన తర్వాత స్టోర్ చేసి పెట్టుకోవాలి.
చూడండి లడ్డూలు కొంచెం చల్లగా అయిన తర్వాత కట్టుకోవాలండి. మనము ముట్టుకునేటంత ఉండాలి. మరి అంత ముట్టుకోలేనట్టు ఉంటే కూడా ఆ బెల్లం కదా, అప్పుడు మనకు బొబ్బలు వచ్చే ఆస్కారం ఉంటుంది. కాబట్టి నిదానంగా చూసి చేసుకోవాలి. పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదండి చేయడానికి, గట్టిగా అవుతుంది అలాగని పాకం చూసి చేసుకోవాలి అంతే. నా వీడియో నచ్చితే కానీ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన వాళ్ళందరూ ప్లీజ్ దయచేసి లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకొంతమంది చూస్తారు. ఇలాంటివి ఆరోగ్యానికి సంబంధించినవి కాబట్టి ఇలాంటివి నలుగురు చూస్తేనే బాగుంటుందని చెప్పేసి అని నేను చేసి పెడుతున్నాను. కాబట్టి ప్లీజ్ దయచేసి చూసిన వాళ్ళని లైక్ చేయండి ప్లీజ్.